జై శ్రీరామ్. నా పేరు భాస్కర్ రావు మంజీ, జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి. ఈరోజు 2019 ఎలక్షన్లో పలాస నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ వచ్చి అప్పటి పరిస్థితులు ఒక కుటుంబంపై వ్యతిరేకత అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డికి మించి చేస్తారనే ఒక నమ్మకంతో ఒక వేవ్లో మొదటిసారి ఎమ్మెల్యేగా అయ్యారు. మొదటిసారి ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక సంవత్సరంన్నర కాలంలోనే ఆయనకి మళ్ళీ అదృష్టం కలిసి వచ్చి మినిస్టర్ అయ్యారు. ఈయనకి ప్రజలు ఎందుకు గెలిపించారు అంటే ఉన్నత చదువు చదువుకున్నారు, డాక్టర్ వృత్తిలో ఉన్నారు, ప్రజలకు ఏమైనా మంచి చేస్తారనే ఒక ఆలోచనతో గెలిపించారు. కానీ కొద్ది రోజులకే ఈయన ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన కంటే దోపిడీలు, భూ కబ్జాలు, అరాచకాలు వీటిపైన ఎక్కువ దృష్టి పెట్టారు. ఎక్కడ కొండ కనిపిస్తే మరి కొండలను చూస్తే ఎందుకు అంత ప్రేమ నాకు అర్థం కాదు, కానీ కొండల్ని దోచేద్దామా. పలాసలో గత 5 సంవత్సరాలుగా చాలా వరకు కొండలు మాయమైపోయాయని ఇక్కడ ఉండే లోకల్ ప్రజలకు చాలా మందికి తెలుసు, బయట వారికి తెలియకపోవచ్చు. కానీ పలాస నియోజకవర్గంలో చాలా వరకు కొండలు మాయమైపోయాయి గత 5 సంవత్సరాలు. ఒక కొండని మనం అక్కడ నుంచి తీసేయాలంటే కొన్ని కనీసం ఒక 10-20 సంవత్సరాలు పడుతుంది. కానీ ఈయనకి 5 సంవత్సరాల నుంచే కొండలు మాయమైపోయాయి. అంత ప్రేమ కొండలంటే ఏంటి? భూ కబ్జాలు ఆ నలుగురు పేరిట ఒక్కొక్కరికి ఒక్కొక్క సామంత రాజుల్లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సెక్టార్ను ఒప్పజెప్పి ఒకరికి మెడికల్, ఒకరికి భూ కబ్జాలు, ఒకరికి కమిషన్లు, ఇలా కేటగిరీలుగా డివైడ్ చేసి దోచుకోవడం మొదలుపెట్టారు. ఈయన ఇంకో రికార్డు కూడా ఉంది. ఎమ్మెల్యే అయిన తర్వాత ఈయనకి సన్మానాలు చేయడం ప్రారంభించారు. ఇక్కడ లాజిక్ ఏంటంటే సన్మానం చేస్తే కనీసం మినిమం తులంన్నర బంగారం ఈయనకి పెట్టాలి. సుమారుగా 100 సన్మానాలు ఈయనకి జరిగాయి. సుమారుగా ఒక 2-3 కేజీల వరకు గోల్డ్ అయితే వచ్చి ఉంటారు. బిలాయిలో మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కొంతమంది వలసలు వెళ్ళి అక్కడ సెటిల్డ్ అయ్యి మావాడు ఎమ్మెల్యేగా గెలుపొందాడని చెప్పి సన్మానం చేస్తే సొంత వర్గానికి చెందిన మువ్వల నగేష్ అనే ఒక వ్యక్తి దారుణంగా హత్య చేయబడితే ఇంతవరకు అతనికి న్యాయం చేయలేకపోయిన ఒక మినిస్టర్, అదే సామాజిక వర్గానికి చెందిన మినిస్టర్, నీ వల్ల ఎవరికి ఉపయోగం? పలాస నియోజకవర్గ ప్రజలు నువ్వు ఏదో చేస్తావని గెలిపిస్తే కొద్ది రోజులకే అర్థమైంది, పాలిగిరి కన్య దున్ననైతే మనం గెలిపించుకున్నామని అర్థమయ్యే విత్ ఇన్ షార్ట్ పీరియడ్ 2024 ఎలక్షన్లో కనీ విని ఎరగని మెజారిటీతో పలాస నియోజకవర్గ చరిత్రలోనే అంత మెజారిటీ ఎవరికీ రాలేదు. అలాంటి మెజారిటీతో ఒక మహిళ చేతిలో చిత్తుగా ఓడిపోయావంటే నీ పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకో. నీ వల్ల పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గురించి మాట్లాడడానికి మీకు అసలు అర్హత ఏంటి? సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ ఇప్పుడు పెట్టుకున్నది కాదు, మీలాగా ఓట్ల రాజకీయం కోసం అది తీసుకొచ్చిన పదం కాదు. ఆయన సినిమాల్లోకి రాకముందు నుండే, సినిమాల్లో ఉన్నప్పటి నుంచే ఎన్నో దీక్షలు, హిందూ ధర్మం సాంప్రదాయాలను పాటిస్తూ వస్తున్నారు ఆయన. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత అయితే మీకు లేదు. మీరేంటో తెలుసుకునే ప్రజలు మీకు 11 సీట్లు ఇచ్చారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా మీకు చేశారు. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానోదయం చేసుకుని కొద్ది మంచిగా రాజకీయం చేస్తారని, మీ నుంచి మార్పు వస్తుందని, నిన్న ఏవో పూజలు చేశారు కదా, ఆ పూజల ద్వారా అయినా మీతో మార్పు వస్తుందని, ఆ వెంకటేశ్వర స్వామి మీలో మార్పును తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు విద్యావంతులు, ఒక డాక్టర్గా కొన్ని రోజులు సేవలు అందించారు. ప్రజలు ఉన్నతమైన రాజకీయాలనే ఎప్పుడూ కోరుకుంటారు. కాబట్టి అధినాయకుడి మెప్పు కోసం నోటికి ఏది పెడితే అది వాగితే మన గుడిసె టాసాలు కూడా చాలా ఉన్నాయని ఇప్పుడే తెలిసింది. అది కూడా మీ వాళ్ళే చెప్పారు. ఆ గుడిసె టాసాల కోసం కూడా మాట్లాడాల్సి వస్తుంది. సనాతన ధర్మం మీరు పూజలు చేశారు, మీ నాయకుడు పిలుపు మేరకు మీ పూజలు చేశారు. కానీ మీ నాయకుడు ఎందుకు పూజలు చేయలేదు? భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళాలి, భగవంతుడు మన దగ్గరికి రాడు. ఏ లో వెంకటేశ్వర స్వామి సెట్టేసి పూజలు చేశారు కదా, ఇప్పుడు కూడా అలా చేసుకోండి. మీరెందుకు తిరుపతి వెళ్ళాలి? డిక్లరేషన్ అనేది ఎప్పటి నుంచో వస్తున్నది. అబ్దుల్ కలాం లాంటి వ్యక్తులే చూశారు. బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ లాంటి వ్యక్తులు వచ్చినప్పుడు కూడా డిక్లరేషన్ ఇచ్చారు. వారికంటే మీరు గొప్పవారా? ఎప్పుడైనా సతీ సమేతంగా తిరుపతికి వెళ్ళారా? సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు అందించడం, లేకపోతే అక్కడ ప్రసాదాన్ని స్వీకరించడం లాంటివి మీ జగన్మోహన్ రెడ్డి చేశాడా? లాంటివి మీరు చెయ్యండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడు. ఇంకోసారి పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాలు మాట్లాడాల్సి వస్తే మీ వ్యక్తిగత విషయాలు కూడా మాట్లాడాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై శ్రీరామ్.